ఇదైతే శ్రావణ మాసం స్పెషల్ ముగ్గుల్లో ఇది ఒక ముగ్గు అండి. దీని పేరు లక్ష్మీ కుబేర ముగ్గు అంటారు. నేను నిన్న ఒక ఇన్స్టా రీల్ చూశాను, వాళ్ళు వాకిట్లో వేశారు. ఇలా వాకిట్లో వేసుకోకండి, ఎందుకంటే ఇది లక్ష్మీ కుబేర ముగ్గు. దీన్ని యంత్ర రూపంలో కూడా దేవుడి గదిలో పెట్టుకునేటటువంటి అంత విశిష్టతమైనటువంటి ముగ్గు. అలాంటి ముగ్గుని తీసుకెళ్ళి వాకిట్లోనో లేకపోతే ఏ గుమ్మాల ముందో ఇంకా ఇతరత్ర చోట అయితే వేసుకోకండి. ఇది నిజంగానే లక్ష్మీ కుబేరులు వచ్చి మనం గడపలో కూర్చుంటారు అనేది పేరు. నేనైతే ఇది మా పిల్లలకి చదువుకునే ప్యాడ్ ఉంటుంది కదండి, దాని మీద అయితే వేసుకుంటున్నాను. ఓన్లీ ఇది నిన్న చూసిన తర్వాత అయితే చెప్పాలి అనిపించి అయితే వేయడం జరిగింది. ఇది శుక్రవారం మంగళవారం రోజుల్లో దేవుడి గదిలో వేసుకోవచ్చు, లేదా యంత్ర రూపేణా కానీ లేదా ఏదైనా ఒక పేపర్ మీద కానీ వేసి పసుపు కుంకాలతో అలంకరించుకుని దేవుడి గదిలో పెట్టుకున్న మనకి చాలా విశిష్టతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేసి నాకు తెలిసిన విషయం అండి. ఇలాగ మూడు గీతలు అయితే గీ వేసుకోవాలి. కింద ఒక ఇగోండి ఇలాగ కొంచెం ముందు గీసిన గీత కన్నా కొంచెం ఒక అంగుళం తక్కువగా రెండో గీత, తర్వాత గీసిన గీత ఇంకో అంగుళం తక్కువగా అలా గీసుకుని వీటిల్ని ఐ మూలగా చూసారు కదా వీడియోలో చూపించినట్టు ఐ మూలగా అయితే చేసుకో ఐ మూలగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి చిన్న చిన్న గదులు లాగా అయితే కనపడుతుంది. ఇదే లక్ష్మీ కుబేర ముగ్గు. దీంట్లో అయితే నేను ప్రస్తుతం మీకు చూపించడం కోసం అని చెప్పేసి బియ్యం పిండితోటి అయితే పెడుతున్నా. నేను మీకు ముగ్గులు అనేది అన్నీ కూడా బియ్యం పిండితోనే చూపిస్తున్నానండి. ఓన్లీ రాతి ముగ్గుతో మాత్రం చూపించట్లేదు. ఇదిగో ఇట్లా అయితే చేసుకోండి చక్కగా. వీటికి పసుపు కుంకాలు పువ్వులతోటి అలంకరించుకోవచ్చు. ఎలాంటి దోషము ఉండదు. చాలా విశిష్టమైన ఫలితాన్ని అయితే మనం గమనించవచ్చు. మీరు ఎప్పుడు కూడా దేవుడి గదిలో వేసుకోండి. దేవుడి గది వరకు ఈ ముగ్గు శ్రేష్టం. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వేసి మాకు లక్ష్మీదేవి రాలా, మేము చాలా బాగా పూజలు చేస్తున్నాము అంటే రాదండి. ఇలాంటి పనులు తెలిసి తెలియని పనులు చేస్తే లక్ష్మీదేవి రాదు, కానీ జ్యేష్ఠాదేవి వచ్చి అయితే మాత్రం మన గుమ్మాలో కూర్చుంటుంది. మీరు కుబేర ముగ్గుని గుమ్మాలో వేశారు అంటే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఆ గుమ్మాలోనే ఆగిపోయి అటునుంచి అటే వెళ్ళిపోమ్మనా? ఎందుకు వేసుకున్నారు? అందులో వీధి గుమ్మాల్లో అస్సలు వేయడం అనేది నేను ఇప్పటివరకు ఎవరో ఏ పండితులు కూడా చెప్పడం అయితే చూడలేదు కూడా. అందుకే ఎంత నొక్కి మరీ చెప్తున్నాను, చక్కగా మీ ఇంట్లో దేవుడి గదిలో వేసుకోండి. లేదంటే ఒక పేపర్ మీద వేసుకుని నేను చూపించినట్లుగా చక్కగా వాటికి పేపర్ మీద కూడా మంచిగా అయితే మనం పసుపు కుంకాలు అలంకరించుకుని దాన్ని అక్కడ దేవుడి గదిలో లక్ష్మీదేవి పక్కన కానీ మనకి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడైతే ఈ లక్ష్మీ కుబేర ముగ్గు అనేది పెట్టుకోవచ్చు. అంతేగాని అపవిత్రం మాత్రం చేయకండి. అపవిత్రం చేసి మాకు కలిసి రావట్లేదు, మేము పూజలు చేస్తున్నాం, చేసిన కొందికి మాకు ఇంకా ఇంకా ఇదవుతున్నాయి అనేసి అనుకుంటారు. ఏవి కాదండి, మన పాపకర్మలు అనేవి మనం ఈ భూమి మీదే అనుభవించి వెళ్ళిపోవాలంట. అలాగే వచ్చేసి దేవుడు ఏంటంటే మనం చేసుకున్న కర్మ ఏదైతే ఉందో దానికి పరిహారం అనేది ఇక్కడే చెల్లించిన తర్వాత మనల్ని ఈ భూమి మీద నుంచి అయితే తీసుకెళ్ళిపోతాడంట. ఆ తీసుకెళ్ళే క్రమంలోనే మన పాపాలను కడిగేసుకునే క్రమంలోనే అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి అనేది నేను విన్నది. ఇదిగోండి, నేనైతే ఇలా పసుపు కుంకాలు అయితే అలంకరించి పువ్వు అయితే పెట్టాను. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు దీపారాధన కూడా చేసుకుని నైవేద్యాలు, ధూపదీపాలు అన్నీ కూడా ఇచ్చుకోవచ్చు. తర్వాత అయితే నేను ఇలాగ గడప లక్ష్మికి పూజ చేసుకున్నాను. చక్కగా పసుపు కుంకాలు అన్ని గంధము అక్షంతలు అన్నీ ఇచ్చి హారత కర్పూరం కూడా ఇచ్చుకున్న తర్వాత అయితే నేను ఇంకా ఆ రోజు గడప పూజ చేశానండి. తర్వాత వచ్చేసి మాకు సింహద్వారం పైన స్వస్తిక్ ఉంటుంది. ఆ స్వస్తిక్ కూడా చక్కగా కడిగి పసుపు కుంకాలు అలంకరించుకొని పువ్వు పెట్టి ధూపం అయితే ఇచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లోపల సాయినాథుడికి ఇవాళ అష్టోత్తరం చేసుకున్నానండి. ఇదిగో చూసారు కదా, ఇవాళ స్వామివారికి అయితే నేను పాలు, పాలల్లో ఖర్జూరం, ఎండు ఖర్జూరం అయితే వేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ప్రొద్దుటే మాకైతే ఎవరో వచ్చి కోసుకెళ్ళిపోతున్నారు, అందుకని పువ్వులు ఒక్కొక్క రోజు ఉండట్లేదు.
వాక్కాయలు ఇచ్చారన్నాను కదా, వాక్కాయలు చూసారా ఏం చేశానో తెలుసా? వంకాయల్ని రెండు చూపించేస్తా. కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకున్నా. కానీ అనుకుంటాం కానీ ఇంత ఆత్రంగా వేస్తానో అన్నీ సగం సగం తింటా ఉంటా. సరేనండి, తినాలి, ఎంజాయ్ చేయాలి.
మాకు వర్షం, వర్షంలో వాక్కాయ ఉప్పు కారం పెట్టుకుని తింటా. హాహా. మీకు కూడా ఇలాంటి హ్యాబిట్స్ ఉంటే కమెంట్ చేయండి. రసం, ఇవి రసం ఎందుకంటే దీంట్లో ఇవాళ కొత్తిమీర వేసా. కొత్తిమీర వేయకపోతే చారు, కొత్తిమీర వేస్తే కొత్తి రసం. ఏమో ఇదిగోండి, ఇది రసం. ఇది ముద్దపప్పు. ఆహా, ముద్దపప్పు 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 ఆవకాయ రసం ఇవాళ కర్రీస్. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.